ప్రపంచ స్థితిగతులను మార్చే శక్తి ఓటుకు ఉంటుంది. ప్రజలకు సుపరిపాలన అందించే ప్రధాన ఆయుధం ఓటు. ఓటు మనకు రాజ్యాంగం ఇచ్చిన గొప్ప వరమని చెప్పుకోవచ్చు. అయితే జనగామ జిల్లా చిల్పూర్ మండల కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో చిన్నారులతో ఓటర్ అభ్యాసం చేపట్టారు. విద్యార్థులకు ఓటు హక్కు ప్రాధాన్యం గురించి సులువుగా తెలియజేయడమే లక్ష్యంగా సాంఘిక ఉపాధ్యాయుడు వెంకటేశ్వర్లు ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. ఉచిత ఓటర్ నమోదు కేంద్రాన్ని తమ పాఠశాలలో ప్రారంభించి విద్యార్థుల చేత నడిపిస్తున్నారు. ఈ కార్యక్రమం ద్వారా ఓటర్ నమోదుపై విద్యార్థులకు అవగాహన వచ్చిందన్నారు. ఇలాంటి కార్యక్రమం రాష్ట్రంలోనే ఇదే తొలిసారి అని చెప్పారు.
ఈవినింగ్ ఖాళీ సమయంలో పొద్దున ఒక హాఫ్ అన్ అవర్, ఈవినింగ్ ఒక హాఫ్ అన్ అవరు గ్రామానికి సంబంధించిన ఓటర్లు, నూతనంగా ఓటర్లు కావచ్చు లేదా ఎమ్మెల్సీలో ఓటర్ లిస్టులో పేరు ఉండాలనుకున్న వాళ్ళు మా పాఠశాలకు వచ్చి వాళ్ళు నమోదు చేసుకుంటారు. విద్యార్థులు వారికి వారే సొంతంగా ఉచిత నమోదు కేంద్రంలో వచ్చిన ప్రజలను నమోదు చేయడం ప్రక్రియ మా పాఠశాలలో జరుగుతున్నది. సో ఈ కార్యక్రమాన్ని మా పాఠశాల సోషల్ ఉపాధ్యాయులు దుడుకు వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో జరుగుతున్నది. ఇది సక్సెస్ఫుల్గా పాఠశాలలో జరుగుతున్నది. ఇప్పటి వరకు వందకు పైన ప్రజల యొక్క ఎమ్మెల్సీ ఓటర్ నమోదు చేయడం జరిగింది.
వందకు పైన అప్లికేషన్లను క్లియర్ చేశాము. బయట చేయాలంటే ఒక వంద రూపాయలు నూట ఇరవై రూపాయలు ఖర్చు అవుతుంది ఆన్లైన్లో అప్లై చేయడానికి. అది ఏం ఖర్చు లేకుండా మా పిల్లలు చేస్తున్నారు. పిల్లలకు వచ్చే లాభం ఏంటంటే టెక్నికల్ విషయాలు తెలవడంతో పాటు ఓటర్ నమోదులో ఎలాంటి అంశాల పట్ల ఓటర్ కార్డును తిరస్కరిస్తారు, వాటికి ఏమేమి డాక్యుమెంట్ జతపరచాలి, ఓటు హక్కు యొక్క ప్రాముఖ్యత కూడా వీళ్ళకి అర్థమవుతుంది. ఈ రకంగా మేము సక్సెస్ అయినాం అనుకుంటున్నాం. పిల్లలు మాత్రం చాలా సంతోషంగా ఉన్నారు. గ్రామస్తులు కూడా మాకు సహకారం అందిస్తున్నారు. ఎంఆర్ఓ గారు మా దగ్గరకు వచ్చినప్పుడు మొన్న నేషనల్ ఓటర్స్ డే రోజు వచ్చి మా కేంద్రాన్ని సందర్శించారు, పిల్లల్ని అభినందించారు. ఆ ఓటర్ ఎన్రోల్మెంట్లో ఇట్లాంటి కేంద్రాలు ప్రతి చోట ఉంటే బాగుంటుందని మేడం ఆకాంక్షించారు. ఇట్లాంటి స్కూల్ లెవెల్లో ఒక ఉచిత ఓటర్ నమోదు కేంద్రం అనేది తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా బహుశా దేశంలోనే మొట్టమొదటిదని మేము తెలియజేస్తున్నాం.
నేను నా పేరు ఎం రుచిత. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. మా స్కూల్లో ఉచిత ఓటరు నమోదు కేంద్రం స్టార్ట్ చేశారు. అందులో నేను పనిచేస్తున్నాను. నేను ఇందులో form six, form eight, form eighteen ఈ డా ఇవన్నీ డేటా ఎంట్రీ చేస్తాను. మా ఊరోళ్ళు అందరూ వచ్చి ఎమ్మెల్సీ ఎలక్షన్స్కి ఫామ్ ఎయిటీన్ చేయించుకున్నారు. మేము ఉచితంగానే చేస్తాము. మంచిగా ఇవన్నీ తెలియడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ ఇది పెట్టినందుకు సార్కి thanks చెప్పుకోవాలి. ఇవి అనేది అసలు ఇది చేసేవరకు తెలియదు, ఇంత చే ఇంత ఇన్ని చేస్తామని తెలియదు మాకు. ఒక వన్ నాట్ ఫోర్ చేస్తామనేదే తెలియదు, కానీ చేసినాము.